హాయ్ అండి, welcome to BhaaniSpells. Gummadikaya vadiyalu summer వచ్చిందంటే మనం ఈ gummadikaya vadiyalu పెట్టుకోకపోయినా తినకపోయినా చాలా మిస్ అయిపోతాము. ఇలా వేడి వేడి పప్పుచారు వేసుకొని నెయ్యి వేసుకొని gummadikaya vadiyalu నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మామిడికాయ పప్పులో కానీ ఏదైనా పులుసుల్లో కానీ ఈ gummadikaya vadiyalu ఉంటే మనకి వేయించుకొని మంచిగా టేస్టీగా తినచ్చు. నేను మీడియం సైజు ఒక గుమ్మడికాయ తీసుకున్నాను, పెద్దది కాదు మరి చిన్నది కాదు. ఇట్లా కట్ చేసుకొని ఈ సైజు ముక్కల్లాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. గుమ్మడికాయ మొత్తము కట్ చేసుకున్నా. నేను కొంచెం గింజలు వేసాను, కొన్ని తీసేసాను. మీకు అస్సలు వద్దనుకుంటే మొత్తానికి గింజలు తీసేయచ్చు. ఒక క్లాత్లో వేసి ఉప్పు వేసి కలిపి క్లాత్లో వేసి ఇలాగా నైట్ అంతా వెయిట్ పెట్టి ఇలాగా పెట్టుకోవాలి. వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈ వడియాల కోసము ఒక గ్లాసున్నర మినప్పప్పు 2-3 సార్లు క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. రాత్రే నానబెట్టుకుంటే ఉదయానికల్లా నానిపోతాయి. వాటర్ వేసి నానబెట్టుకోవాలి. చూడండి, ఉదయానికల్లా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గారెలకు వేసే పిండిలాగా మెత్తగా గట్టిగా మిక్సీ చేసుకోవాలి. ఈ వడియాల కోసం నువ్వులు, జీలకర్ర, సాల్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కావాలి. ఉల్లిపాయ ఆప్షనల్, మీకు వద్దనుకుంటే తీసేయచ్చు. అల్లం కూడా వేసుకోవాలి. ముక్కలన్నీ డ్రై అయిపోయినాయి అండి మంచిగా. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఒక బేసన్లో వేసేసుకుందాము. చూసారు కదా, అలా పొడి పొడిగా అయిపోయినాయి. కొంచెం నీరంతా వచ్చేసింది. కొంతమంది అయితే ముందే కొంచెం పసుపు కూడా వేసి కలిపి పెడతారు. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసుకున్న ఈ మినప్పిండి అంతా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఉండాలి ఈ కన్సిస్టెన్సీలో. మొత్తం అంతా పిండి అంతా ఈ ముక్కల్లో వేసేసి పచ్చిమిర్చి పేస్టు నేను ఒక 15 పచ్చిమిర్చి వేసాను. మీ కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. అట్లా 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, కొంచెం 1 టీ స్పూను పసుపు, అట్లానే తగినంత సాల్ట్. కొంచెం తక్కువ వేసుకొని తర్వాత చూసి వేసుకోవచ్చు. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి గుమ్మడికాయ ముక్కలన్నీ కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మంచిగా కలిపేసుకొని ఇప్పుడు నేను ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. మీకు స్కిప్ చేసేయచ్చు వద్దనుకుంటే. అది కొంచెం పచ్చబచ్చగా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పేస్ట్ లాగా అయిపోయింది నాకు. దీనివల్ల ఏమీ వడియాలు పాడైపోవండి, ఉల్లిపాయ వేసడం వల్ల మంచిగా ఎండుతాయి కాబట్టి. చూసారు కదా, నేను ప్లాస్టిక్ కవర్ మీదే ఇట్లాగా కొంచెం పెద్ద సైజే పెట్టుకోవాలి. ఎండిన తర్వాత సైజు బాగా ఇలా అణిగిపోతాయి.
vadiyalu ఇలా పెట్టేసుకోవాలి. నేను ఇంట్లోనే ఫ్యాన్ వేసి పెడుతున్నాను. ఇవి బాగా ఆరిన తర్వాత నెక్స్ట్ డే ఎండలో పెట్టుకోవాలి. ఒక 2 డేస్ అన్నా ఎండలో పెట్టుకుంటే మంచిగా ఎండిపోతాయి. సరిగా నాకు ఇంత ప్లేస్ పట్టింది వడియాలన్నీ పెట్టడానికి. బాగానే ఎక్కువే అయినాయండి vadiyalu. గుమ్మడికాయ చిన్నదైనా సరే కోసుకోవడం అది కష్టం ఏం కాదని కొంచెం లేత తీసుకుంటే కోయడం కూడా ఈజీగానే అయిపోతుంది. చూడండి, 2 రోజులు మంచిగా ఎండలో ఎండిన తర్వాత మంచిగా ఎండిపోయినాయి. ఇప్పుడు ఇవి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే డబ్బాలో మనకి 6 మంత్స్ అయినా నిల్వ ఉంటాయి ఇవి. ఇప్పుడు మనం వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కాగిన తర్వాత వడియం వేయాలి. ఎక్కువ మంట పెట్టేసి ఎక్కువ కాగినాక వడియాలు ఇవి వేయకూడదు, నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి. ఇవి నిదానంగా లో ఫ్లేమ్లో తక్కువ వేడిలో వేయించుకోవాలి నిదానంగా. అప్పుడే టేస్ట్ బాగుంటాయి, మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ అన్నంలో నెయ్యి వేసుకొని పప్పుచారు కానీ లేదన్నా ఏదన్నా పులుసు కానీ పప్పు కానీ ఉన్నప్పుడు ఈ గుమ్మడికాయ వడియాలు వేయించుకొని నంచుకొని తింటానండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో మీరు చేసి పెట్టండి, అందరూ ఇష్టపడతారు. ఈ సమ్మర్లోనే కదండి ఇలాంటి vadiyalu అన్నీ మనం పెట్టుకునేది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.